Hello foodies, welcome to our channel. ఇక్కడ నేనైతే చాలా సింపుల్ అండ్ ఈజీ అయిన రవ్వ లడ్డు చేశాను. మీలో ఎంతమందికి రవ్వ లడ్డు అంటే ఇష్టము? నాకు ఇష్టమని కాదు, కానీ రీసెంట్ టైంలో వన్ ఆఫ్ the favourite అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈసారి లడ్డు మాత్రం. సో ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇక లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ. కొంతమంది డ్రై ఫ్రూట్స్ అనేది జస్ట్ గార్నిష్కి యాడ్ చేసుకుంటారు. నేనైతే లడ్డు మిడిల్లో లాగా వచ్చేలాగా ఫుల్ డ్రై ఫ్రూట్స్ ఉండాలి. అలా కొంచెం నేనైతే డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే నేతిలో ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అదే కడాయిలో మనం ఇక్కడ 1.5 కప్ రవ్వ తీసుకుంటే 1.5 కప్ షుగర్ తీసుకుంటాను నా స్వీట్నెస్కి. ఒకవేళ షుగర్ తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పుకి 2 కప్స్ షుగర్. నార్మల్గా తినే వాళ్ళకైతే ఒక కప్పుకి ఒక కప్పు షుగర్ సరిపోతుంది. సో అలాగా ఫస్ట్ రవ్వను కూడా నేతిలో వేయించేసుకోవాలి. అండ్ అలాగే కొబ్బరి, ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఫస్ట్ అయితే నేను మిక్సీ పట్టేశాను. మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. దాన్ని కూడా నేతిలో ఫ్రై చేసుకోవాలి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. దాని తర్వాత షుగర్ కూడా లైట్గా గ్రైండ్ చేశాను. పాలు ముందుగా కాచి చల్లారబెట్టాను. సో తర్వాత ఇవన్నీ కూడా రవ్వ అండ్ అలాగే ఎండు కొబ్బరి, షుగర్ పౌడర్ ఇవన్నీ కూడా మూడు మిక్స్ చేసుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని దాంట్లో కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి ప్రాపర్ కన్సిస్టెన్సీ ముద్ద చేయడానికి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది పాలు అనేది. లేదు మనం తీసుకునే క్వాంటిటీ ఎక్కువ పిండి తీసుకుంటే కనుక కొంచెం ఎక్కువ పాలు పడుతుంది. మరి ఒకేసారి డైరెక్ట్గా పాలు పోయకుండా కొంచెం కొంచెంగా పోస్తూ ఉంటే మనకి లడ్డు కన్సిస్టెన్సీ మరీ జోరు జోరు అవ్వకుండా విడిపోకుండా కరెక్ట్గా వస్తుంది. సో ఫైనల్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ చాలామంది కొబ్బరి అయితే వేసుకోరు, ఒకసారి కొబ్బరితో ట్రై చేయండి. I hope next time మీరు ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్కి లేదా చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నప్పుడు అలాంటి టైంలో ఇది చేయడం కూడా చాలా సింపుల్. అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే కరెక్ట్గా 10 మినిట్స్లో అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్. నెక్స్ట్ టైం మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.